ఇక సోనియా పుట్టిన రోజున తెలంగాణ తల్లి ఉత్సవం, సీఎం మరో సంచలన నిర్ణయం. సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక నుండి కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ పుట్టినరోజున డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి ఉత్సవం జరపాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. డిసెంబర్ తొమ్మిదిన సెక్రటేరియట్ లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి సోనియా గాంధీని ఆహ్వానిస్తామని చెప్పారు. సీఎం తీసుకున్న ఈ నిర్ణయంపై తెలంగాణ వాదులు ప్రజలు మండిపడుతున్నారు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. తెలంగాణ తల్లి ఉత్సవం అట సోనియా గాంధీ పుట్టినరోజున చేస్తారట. ఇక ఈ అంశంపై ఒకసారి గాథ ఇన్నయ్యతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో నమస్తే సార్, Mirror TV నుంచి కాల్ చేస్తున్నా, లైవ్ లో ఉన్నాను సార్ నేను. సార్ అయితే సోనియా పుట్టినరోజున తెలంగాణ తల్లి ఉత్సవం అని చెప్పేసి మన సీఎం గారు ఒక కొత్త నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉంది సార్.
అమ్మా
అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
అంటే మరి వాళ్ళు ప్రభుత్వం మాది కాబట్టి మేము రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదువ అన్నట్టు ఆలోచించి మాట్లాడుతున్నట్టే కనపడుతున్నది. కానీ డిసెంబరు తొమ్మిదికి లేకపోతే తెలంగాణ తల్లికి, లేకపోతే తెలంగాణ మొత్తంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆ కోరికలకి, ఆశలకి, ఆశయాలకి ఏం సంబంధం అమ్మా?
అవును
ఇప్పుడు తెలంగాణ తల్లి అనేది తెలంగాణ అమరవీరులకి లింక్ అయింది.
అవును
తెలంగాణ అమరవీరుల ఆశయ సాధనలో భాగంగానే, తెలంగాణ త్యాగాల ఫలితంగానే తెలంగాణ వచ్చిందని అందరం అనుకుంటున్నాం. మరి అటువంటి దాన్ని పక్కన పెట్టి డిసెంబర్ తొమ్మిది అనేది అసలు ఏ రకంగా కూడా తెలంగాణకి సంబంధం లేని విషయం.
అవును
ఒకవేళ డిసెంబర్ తొమ్మిది ఆమె పుట్టినరోజు ఆ రోజు ప్రకటించిన తర్వాత, మరి చిదంబరం గారు ప్రకటించిన తర్వాత మళ్ళా కొద్ది రోజుల్లోనే వెనక్కి తీసుకున్నది.
అవును
తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైతే ఆ రోజు డిసెంబర్ తొమ్మిదిన ప్రకటన వచ్చిందో కొద్ది రోజుల్లోనే మళ్ళా వెనక్కి తీసుకోవడం వల్లనే ఆ రోజు అన్ని అంతమంది ఆవేదన చెంది బాధపడి సంక్షోభంలో గురయ్యి మానసికంగా ఆ ఇదైపోయి వాళ్ళు ఆ రోజు ఆ సరే వాళ్ళు బలిదానాలు అయిపోయిందా, ఆత్మ లేకపోతే ఆత్మహత్యలు చేసుకున్నారా, లేకపోతే ఇంకా గుండెపోటుతో చనిపోయిందా, ఏదైనా కానీ కానీ మొత్తానికైతే డిసెంబర్ తొమ్మిది ప్రకటన తర్వాతనే వెనక్కి తీసుకున్న తర్వాతనే ఇంత పెద్ద ఎత్తున చనిపోవడం అనేది జరిగింది.
అవును సార్,
మరి డిసెంబర్ తొమ్మిది ఏ రకంగా తెలంగాణ కాంటెస్ట్ లో అంత గొప్ప దినం అది?
అవును గొప్ప దినం కాదు సార్. అయితే వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటారంటే ఇట్లా అనుకోవచ్చా సార్ మనం? ఇచ్చింది తెలంగాణే, తెచ్చింది తెలంగాణ, ఇచ్చింది కాంగ్రెసే, తెచ్చింది కాంగ్రెసే, అసలు ఉద్యమాలు లేవు, అమరవీరుల త్యాగాలు లేవు అని వీళ్ళు చెప్పుదాం అనుకుంటున్నారా సార్? అట్లా అనుకోవచ్చా దీన్ని బట్టి చూస్తే?
అంటే వాళ్ళు ఏదైనా అనుకుంటారమ్మా. ఇప్పుడు ఆ విర్ర మూర్ఖత్వానికి, అహంభావానికి ఇంకా వానికి వాళ్ళకి ఏదైనా అనుకుంటారు వాళ్ళు. అసలు మేము లేకపోతే తెలంగాణ లేదనుకోవచ్చు, ఆ మేము మా వల్లనే తెలంగాణ వచ్చింది అనుకోవచ్చు, తెలంగాణ ఉద్యమానికి కర్త కర్మ క్రియ అన్ని మేమే అనుకోవచ్చు. ఆ కానీ యాభై మూడు కానీ యాభై ఆరులో కానీ అరవై తొమ్మిదిలో కానీ తెలంగాణ ఆ సమాజానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నష్టం చేసింది ఎవరమ్మా? యాభై ఆరు వరకు, యాభై మూడు నుంచి యాభై ఆరు వరకు హైదరాబాద్ స్టేట్ గా తెలంగాణ ప్రాంతం ఒక రాష్ట్రం. ఇది ఒక రాష్ట్రంగా ఉన్నటువంటి హైదరాబాద్ స్టేట్ ని ఆంధ్రప్రదేశ్ లో విలీనం చేసింది ఎవరు?
వీళ్ళే.
కాంగ్రెస్ పార్టీ కాదా?
అవును
భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రానికి కూడా ఈ గతి పట్టలే. ఒక రాష్ట్రం ఇంకో రాష్ట్రంలో విలీనం కాలే, ఒక రాష్ట్రం విడగొట్టి ఇంకో రాష్ట్రం ఏర్పడింది. కానీ ఆల్రెడీ మూడు సంవత్సరాలు హైదరాబాద్ స్టేట్ గా ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి ఆ ఒక రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్ లో విలీనం చేసిన ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతోటి ఆ రోజు ఫజల్ అలీ కమిషన్ ఇచ్చిన ఆ నివేదిక అనే ఒక భూతాన్ని చూపెట్టి ఒక రాష్ట్రాన్ని విలీనం చేసిన ఘన చరిత్ర వీళ్ళదమ్మా.
సార్.
ఇవాళ ఏం చెప్తారు తెలంగాణ కాంటెస్ట్ లో కాంగ్రెస్ పార్టీకి మేము ఆ గొప్పగా తెలంగాణని ప్రఖ్యాతి గాంచడమని ఏం చెప్తారమ్మా వీళ్ళు? యాభై మూడులో ఏం చేసిండ్రు, యాభై ఆరులో ఏం చేసిండ్రు, అరవై తొమ్మిదిలో ఏం చేసిండ్రు? ఆ వందలాది మందిని దారుణంగా ఆ హింసించి బుల్లెట్లతోటి లాఠీలతోటి హత్యలు చేసినటువంటి చరిత్ర ఇదమ్మా. జైలు సరిపోతే స్కూళ్ళు, ప్రభుత్వ కార్యాలయాలన్నీ జైళ్ళని చేసిన చరిత్ర వాళ్ళది.
అవును
ఇవాళ ఎవరికి చెప్తారమ్మా వీళ్ళు? నేటి తరానికి తెలియకపోవచ్చు, యువకులకు తెలియకపోవచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆ పార్టీ ఈ పార్టీ ఆ జెండా ఈ జెండా మోసిన వాళ్ళకి, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు అయిన వాళ్ళకి, మంత్రులు అయిన వాళ్ళకి తెలియకపోవచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియకపోవచ్చు కాంగ్రెస్ పార్టీ చరిత్ర. కానీ మాలాంటి వాళ్ళకి తెలియదా? తెలంగాణ సమాజానికి తెలియదా? తెలంగాణ ప్రజలకు తెలియదా? ఆ ఏది ఏమైనా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి మార్చి నెలల్లో ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి ప్రయత్నాలు చేసిండ్రు, ఇచ్చిండ్రు. ఓకే, ఇస్తే ఆ దాని ఏదో మొత్తంగా కూడా ఆ క్రెడిబిలిటీ మీదన్నట్టు, ఇక్కడ ఎవడు అడిగేటోళ్ళు లేనట్టు, అడిగినోళ్ళు లేనట్టు, త్యాగాలు లేనట్టు, ఉద్యమాలు లేనట్టు, చరిత్ర లేనట్టు, ఈ చరిత్రను మొత్తంగా కూడా ఆ నీరు గార్చే పరిస్థితి చేస్తే తెలంగాణ సమాజం ఊకోదమ్మా.
Okay sir.
ఈ వీళ్ళు ఏంటంటే విర్రవీగుతా ఉన్నారు, అహంభావంతో మూర్ఖత్వంతో మాట్లాడుతున్నారు. కానీ అది పద్ధతి కాదు. మీకు ఒకవేళ మీకు దమ్ము ధైర్యము సిగ్గు శరము ఏమాత్రమైనా ఉంటే ఇవాళ ఏదైతే అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి తెలంగాణ అమరవీరుల స్మృతి చిహ్నంగా ఉన్నటువంటి దాన్ని ఫస్ట్ ప్రారంభోత్సవం చేయండి. ఇప్పటి వరకు అది ప్రారంభోత్సవాన్ని నోచుకోలేదు.
అవును.
దాని చరిత్రను వెలుగులో తీసుకురా అండి.
అట్లా పేరు వస్తుంది ఏమన్నా ఇంత.
ఆ దాదన్న కనీసం ఆ చేసిండ్రు, కనీసం ప్రారంభానికి నోచుకుని దాన్ని ప్రారంభించిండ్రు. ఆ శిల్పిని, ఆ కర్త కర్మ క్రియ అయినటువంటి ఎక్క యాదగిరిరావు గారిని ముందుకు తీసుకొచ్చి ఆ చరిత్రను వెలుగులో తీసుకొచ్చిండ్రు, ప్రారంభోత్సవం చేసిండ్రు అని అన్న ఎవరన్నా కనీసం దాన్ని ఆలోచిస్తారు, దాని మంచి పని చేసిండ్రు. కానీ ఈ డిసెంబర్ తొమ్మిదికి తెలంగాణ తల్లికి తెలంగాణ ఆ ఉద్యమానికి ఏం సంబంధం అమ్మా?
మొత్తం అన్నిటికీ లింకు పెట్టే ప్రయత్నం చేస్తారు. మొత్తం మీద తెలంగాణ ఉద్యమ చరిత్రనే చెరిపేసే ప్రయత్నంలో ఉన్నట్టు తెలుస్తా ఉన్నది సార్, వీళ్ళు చేసే విధానాలను బట్టి చూస్తా ఉంటే.
ఒకవేళ ఒకవేళ వాళ్ళు చేయదలుచుకుంటే మార్చి నాలుగో తేదీ నాడు తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఆవిర్భావం చెంది తెలంగాణ జూన్ రెండవ తేదీ నాడు అది అవతరణ దినోత్సవం చేసుకోవచ్చని రాష్ట్రపతి చేత గెజిట్ విడుదలైన రోజు మార్చి నాలుగో తేదీ.
సార్
కావాలంటే మార్చి నాలుగవ తేదీకి ప్రాధాన్యత ఉంది.
అవును.
లేకపోతే లోక్సభలో తీర్మానమైన రోజు తెలంగాణకు ఒక ప్రాధాన్యత ఉంది. రాజ్యసభలో తీర్మానమైన రోజు తెలంగాణకి ప్రాధాన్యత ఉంది. లోక్సభలో తీర్మానమైన రోజు పట్టించుకోరు, రాజ్యసభలో తీర్మానమైన దాన్ని పట్టించుకోరు. రాష్ట్రపతి గారి చేత గెజిట్ విడుదల అయ్యి ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఆ జూన్ రెండవ తేదీ నాడు అవతరణ దినోత్సవాలు చేసుకోవచ్చని ఇచ్చినటువంటి గెజిట్ కి ప్రాధాన్యత ఇవ్వరు. ఇవేవి పట్టించుకోకుండా వాళ్ళు ఈ విధంగా డిసెంబర్ తొమ్మిదికి సోనియా గాంధీ బర్త్డే చేసుకోండి, మీ పార్టీ అది, మేము వద్దంటలేం.
అవును.
ఆ రంగరంగ వైభవంగా ఎంత గొప్పగా చేసుకోండి, మేము వద్దంటావా? అన్నదానాలు చేసుకోండి, లేకపోతే మీ ఆస్తులు పంచండి, లేకపోతే మీరు ఏదైనా చేయండి, ఏమవుతుంది, ఎవరొద్దంటారు?
అవును సార్.
వీధి వీధిన, వాడవాడన, గల్లీ గల్లీలో మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, టపాసులు కాల్చుకోండి, భజంతులు చేయండి, ఊరేగింపులు చేయండి, అన్నదానాలు చేసుకోండి, ఏమైనా చేయండి, ఎవరు వద్దంటారు? కానీ తెలంగాణ చరిత్రని డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ బర్త్డేకి ముడిపెట్టి చేయడం అనేది మంచిది కాదనేది మా అందరి ఆలోచన. ఒకవేళ చేయడం అంటే తెలంగాణ త్యాగదనులని, తెలంగాణ అమరవీరులని మనం ఒక రంగంగా అవమానపరుస్తున్నట్టు.
అవును sir. Okay, thank you sir.
Thank you.
Right, మొత్తం మీద ఇదన్నట్టు తెలంగాణ తెలంగాణ తల్లి ఉత్సవాలకు అట్లనే సోనియా గాంధీ పుట్టినరోజుకు లింకప్ చేసి చెప్తా ఉన్నారు ఉద్యమకారులు. మార్చి నాలుగు తారీఖు నాడు గెజెట్ విడుదలైన రోజు, ఆ జీవో పాస్ అయిన రోజు, ఆ రోజుకు ఒక ప్రాధాన్యత ఉన్నది, కావాలంటే ఆ రోజున చేసుకోండి. కానీ సోనియా గాంధీ పుట్టినరోజును తీసుకొని తీసుకొచ్చి తెలంగాణ తల్లి ఉత్సవాలకు లింకప్ చేస్తామంటే ఏ ఉద్యమకారుడు, ఏ తెలంగాణ బిడ్డ ఊకునేటట్టు కనబడతలేదు. మొత్తం మీద మరి దీని మీద ఏం నిర్ణయం తీసుకుంటారో ఏం కదా చూడాలి. ఇది మాత్రం కరెక్ట్ పని కాదు. జూన్ సెకండ్ కు ప్రాధాన్యత ఉండదు, మార్చి నాలుగుకు ప్రాధాన్యత ఉండదు. లోక్సభలో రాజ్యసభలో ఆమోద ఆమోద ముద్ర ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా అవతరణగా తెలంగాణ ఆమోద ముద్ర పడ్డప్పుడు కూడా ఆ రోజులకు ప్రాధాన్యత ఉండదు. కానీ సోనియా గాంధీ పుట్టినరోజును తీసుకొచ్చి ఇలా తెలంగాణ తల్లి ఉత్సవాలంటే ఏ ఉద్యమకారుడు ఊకుంటాడు? తెలంగాణ తల్లి, తెలంగాణ చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవ్వలైనా ఊకోరు. మొత్తం మీద ఊచకోతలు మీ చరిత్ర ఏమున్నది? ఉద్యమకారుల మీద తుపాకీ ఎక్కు ఎక్కుబెట్టుకొని పోయినోళ్ళు మీరు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే తెలంగాణ ఉద్యమం రుచి మీకు తెలిస్తే ఈ రోజున ఇసాంటి నిర్ణయాలు తీసుకోరు. తెలియదు కాబట్టే ఈ కథలు, ఈ డ్రామాలు అని చెప్పేసి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది.